హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు చందన గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు రోహిణి గారు మరియు సుభాష్ చంద్ర గారు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా చందన గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చందన, మీరు ఇలాంటి ఎన్నెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, ఇంకా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నేను వైకుంఠపురం కాలనీకి వచ్చానండి. వైకుంఠపురం కాలనీ అంటే ఇది ఫస్ట్ లైన్ అన్నమాట. చాలా లైన్స్ ఉంటాయి. ఫస్ట్ లైను ఈరోజైతే విపరీతమైన ఎండ, అసలు ఎంత ఎండ అంటే నాకు ఈరోజు చెమటలు కారిపోయాయి. ముందు చెప్పులు లేని వాళ్ళకి ముందు ఇచ్చేసాను అనమాట. చాలామంది ఇక్కడ చెప్పులు వేసుకొని రారండి, అలాగే నడుచుకుంటూ వచ్చేస్తారు చాలామంది. అందుకని నేను ఏం చేశాను, చెప్పులు ఎవరెవరు వేసుకోలేదు వాళ్ళకి ముందు ఇచ్చి పంపించేస్తా ఉన్నాను పాపం. అంతే కాళ్ళు అలా మండిపోతున్నాయి ఈరోజు. అసలు ఎండల్లో కూడా పాపం వాళ్ళు కూడా అసలు బయటికి రావడం లేదు. మా డ్రైవర్ వీళ్ళందరినీ పిలుచుకొచ్చాడు. అంటే మామూలుగా అక్కడే కూర్చో ఉంటారు. ఈరోజు ఈ ఎండకు పాపం ఇళ్లల్లో కూర్చో ఉన్నారనమాట. పిలిచిన వెంటనే పాపం వచ్చేస్తారు, మన దూరం నుంచైనా వచ్చేస్తారు. ఈరోజు ఎంతోమందికి, ఈరోజు 100 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన రోహిణి గారికి మరియు సుభాష్ చంద్ర గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. వారికి కృతజ్ఞత వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, వాళ్ళు ఇంకా మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఎంతోమంది ఆకలిని తీర్చిన రోహిణి గారికి మరియు సుభాష్ చంద్ర గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు ఇంకా ఎన్నెన్నో మన సేవా సంస్థ తరఫున ఇంకా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమందిని ఆదుకోవాలని, అలాగే మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చందన గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. Happy birthday Chandana.
ఈరోజు మీ అమ్మగారు నాన్నగారు ఈరోజు ఎంతోమంది ఆకలిని తీర్చారు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. నాకు ఇలా స్లమ్లో వెళ్ళి నిరుపేదల ఆకలిని తీర్చండి ఎంతో ఇష్టం. ఎంత ఎండైనా ఈరోజు ఎంత ఎండ అసలు నాకు నిలబడుకోవడానికి కూడా ఒక్క చెట్టు కూడా లేదు ఈరోజు అయితే. పాపం ఎండలో నిలబడుకున్నాను నేనైతే, చెమటలు అయితే నాకు కారిపోతా ఉన్నా ఈరోజు. ఒక మామూలు చెట్లు ఉంటాయి ఆ ఏరియాలో, ఒక్క చెట్టు లేదు ఈరోజు. సరే, ప్రోగ్రాం మటుకు చక్కగా జరిగింది. అందరూ తీసుకెళ్ళిపోయారు ప్యాకెట్స్ అన్నీ హాయిగా.